అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట, ఎపిసోడ్ 26. ఎగ్జామ్ అయిపోయాక అందరి పేపర్స్ తీసుకొని అప్పుడు బయటికి వచ్చాడు సంజయ్. సంజయ్ రాగానే నేనెప్పుడు ఎక్కే ప్లేస్ దగ్గర వెయిట్ చేస్తుంటా అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయింది బృంద. సంజయ్ పేపర్ సబ్మిట్ చేసి అక్షితాన్ని తీసుకొని బృంద వెయిట్ చేసే ప్లేస్కి స్టార్ట్ అయ్యాడు. అక్కడ బృంద సివిల్ డ్రెస్లో కనిపించడంతో ఇదేంటి, ఇదెప్పుడు డ్రెస్ మార్చుకుంది అడిగింది అక్షిత. కాలేజీలోనే నేనే చెప్పాను డ్రెస్ చేంజ్ చేసుకోమని అని చెప్పాడు సంజయ్. సంజయ్ రాగానే కార్తిక్ సంధ్య ఇద్దరికి బాయ్ చెప్పి కారెక్కింది బృంద. ఇంతకీ ఎగ్జామ్ ఎలా రాసావే అడిగింది అక్షిత. పేపర్ మీరే కదా కరెక్షన్ చేస్తారు, చూడండి చెప్పింది బృంద. ఏయ్ మళ్ళీ ఏమైంది, ఎందుకు మొహం అలా పెట్టావు అడిగాడు సంజయ్. మీరు నాతో మాట్లాడొద్దు, నేను మీతో మాట్లాడను చెప్పింది బృంద మొహం పక్కకి తిప్పుకొని. అబ్బో మళ్ళీ ఏమైంది అడిగాడు సంజయ్. ఇందాక మీకు తెలుసు కదా నాకు ఎంత కష్టమైన ఎక్స్పెరిమెంట్ వచ్చిందో అని, ఒక్క పేపర్ నెంబర్ మారిస్తే ఏమైంది, మరీ ఇంత క్రూయల్గా ఉంటారా? అక్షిత మేడం వచ్చి ఎక్స్పెరిమెంట్ ప్రాక్టికల్ చేయొద్దు అన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు కాదు కాదు ఇంకో వారం రోజులైనా సరే నేను ల్యాబ్లోనే ఉండేదాన్ని అంది బృంద. ఆ మాటకి అక్షిత నవ్వుతూ, మీ ఆయన చెప్తేనే నేను వచ్చి నిన్ను ఎక్స్పెరిమెంట్ చేయొద్దు అని చెప్పాను, అండ్ పక్క క్లాస్లో ఎవరికీ కూడా ఈ ఎక్స్పెరిమెంట్ రాలేదు చెప్పింది అక్షిత. ఆ మాటకి బృంద సంజయ్ వైపు చూసింది. సంజయ్ డ్రైవింగ్ చేస్తూ కనిపించడంతో సరేలే ముందు నన్ను టెన్షన్ పెట్టారు కదా, దానికి దీనికి చెలుకి చెల్లు చెప్పింది బృంద. ఇంతలో షాపింగ్ మాల్ రావడంతో కార్ ఆపాడు సంజయ్. అక్షిత కార్ దిగి లోపలికి వెళ్ళింది. బృంద దిగబోతూ ఉంటే బృంద చేయి పట్టుకొని ఆపేశాడు సంజయ్. సంజయ్ వైపు చూసింది బృంద. ఈ మాస్క్ వేసుకో అని చెప్పి ఒక సర్జికల్ ఫేస్ మాస్క్ తన చేతిలో పెట్టాడు సంజయ్. నాకొకటి అర్థం కాక అడుగుతాను, ఇప్పుడు నన్ను డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకోమన్నారు, ఇప్పుడు ఈ మాస్క్ ఎందుకు అడిగింది బృంద. ఇది పండగ సీజన్, జనరలీ ఎవరో ఒకరు షాపింగ్ చేస్తూ ఉంటారు, మళ్ళీ నిన్ను నన్ను చూస్తే లేనిపోని డౌట్లు, అవన్నీ ఎందుకు చెప్పు. ఇంకా నన్ను అక్షితాన్ని చూసినా ఏదో ఒకటి మేనేజ్ చేసుకోవచ్చు, కానీ నిన్ను నన్ను చూస్తే మాత్రం ఆ ఎఫెక్ట్ నా మీద కంటే నీ మీద చాలా ఎక్కువ పడుతుంది, అది నాకు ఇష్టం లేదు అని చెప్పాడు సంజయ్. ఇక ఫేస్ మాస్క్ వేసుకొని లోపలికి వెళ్ళింది బృంద. సంజయ్ కార్ పార్క్ చేసుకొని షాపింగ్ మాల్లోకి వచ్చాడు. సంజు, నువ్వు బాబాయ్ కలిసి అబ్బాయిల బట్టలు చూడండి, మేము అమ్మాయిల బట్టలు చూస్తాం అన్నారు సరోజా గారు.
అలాగే పిన్ని. అక్షిత తండ్రిని తీసుకొని జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళాడు సంజయ్. అక్షిత రాగానే శాంతి గారు అక్షితని తన పక్కన కూర్చోబెట్టుకుని, చూడవే, నేను మీ అమ్మ కలిసి ఈ 10 చీరలు సెలెక్ట్ చేశాం, ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో అన్నారు శాంతి గారు. అక్కడున్న చీరల వైపు పరిశీలనగా చూసింది బృంద. అలాగే అక్కడే ఉన్న సేల్స్ గర్ల్ వైపు చూస్తూ, నేను కొన్ని చీరలు చెప్తాను, ఆ కలర్ కాంబినేషన్స్లో తీయండి అని చెప్పింది. హా అలాగే మేడం చెప్పండి అనగానే pink and light cream colour కాంబినేషన్లో ఉంటే చూపించండి, అలాగే ఆరెంజ్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్తో చీరలు ఉంటే చూపించండి అని తనకి కావాల్సిన కలర్ కాంబినేషన్స్ అన్నీ చెప్తూ ఉంది బృంద. అక్షిత ఒక్కొక్క చీర తన వంటికి పెట్టుకొని చూస్తుంది. ఏది పెద్దగా నచ్చడం లేదు. వదిన, ఈ కలర్స్ మీకు సెట్ కావు, నేను తెప్పిస్తున్నా, అవి ట్రై చేద్దాం వదిన అని చెప్పింది బృంద. నీకు చీరలు సెలెక్ట్ చేయడం వచ్చా అడిగింది అక్షిత. అంటే ఎవరికి ఎలాంటి కలర్ సూట్ అవుతుందో అంచనా వేయగలను. మీకు పింక్ క్రీమ్ కలర్ బాగుంటుంది, అందుకే ఆ కలర్లో ఏమైనా శారీస్ ఉంటే తీసుకొని రమ్మని చెప్తున్నాను చెప్పింది బృంద. ఈలోపు పెళ్లి కొడుకుకి పెట్టాల్సిన బట్టలు తీసుకొని వచ్చాడు సంజయ్. సంజు, బాబాయ్ ఎక్కడా అడిగారు సరోజా గారు. బాబాయ్కి ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తే వెళ్లారు అని చెప్పాడు సంజయ్. ఏంటి ఇంకా మీ సెలెక్షన్ అవ్వలేదా అడిగాడు సంజయ్ నీరసంగా. నాది అక్కదే అయిపోయింది, ఇదిగో నీ చెల్లిది మీ ఆవిడది ఉంది, వీళ్ళవి కూడా అయిపోతే ఇంకా వెళ్ళిపోవచ్చు అన్నారు సరోజా గారు. ఇదేంటి ఇన్ని చీరలు ముందేసుకొని కూర్చున్నారు, ఒక్కటి కూడా సెలెక్ట్ చేసుకోవడం అవ్వలేదా అడిగాడు సంజయ్. ఆడవాళ్ళ షాపింగ్ అంత త్వరగా అవ్వదు అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. హాయ్ సార్, గుడ్ ఆఫ్టర్నూన్ మెలికలు తిరుగుతూ విష్ చేసింది. వచ్చిన ఆ అమ్మాయి వైపు చూసిన బృంద ఒళ్ళు మండింది. వచ్చిన ఆ అమ్మాయి వైపు కోపంగా చూస్తున్న బృంద దగ్గరికి వచ్చింది అక్షిత. ఏంటి ఇది ఇంత బేగా ఇక్కడికి వచ్చింది? నాకేం తెలుసు వదిన, దీనికి వేరే పని పాట లేనట్టుంది. వస్తే వచ్చింది, వచ్చానా షాపింగ్ చేసుకున్నానా పోయానా అన్నట్టు ఉండాలి కదా, అంతేకాని ఇలా నా మొగుడు దగ్గరికి ఎందుకు రావడం? కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ కల్పన వైపు చూస్తూ చెప్పింది బృంద. బృంద చెప్పిన విధానానికి నవ్వొస్తున్నా కూడా అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఉంది. ఎందుకంటే ఈ టైంలో నవ్వితే ఏం జరుగుతుందో అక్షితకి బాగా తెలుసు. అందుకే అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఉంది. Hi sir, good afternoon. Good afternoon Kalpana. Sir, షాపింగ్కి వచ్చారా? లేదు, ఇక్కడ పార్ట్ టైం జాబ్ ఉంటే చేసుకోవడానికి వచ్చాను. సంజయ్ చెప్పిన విధానానికి గుడ్లు తేలేసింది కల్పన. సార్ అదేంటి మీరు ఇక్కడ పార్ట్ టైం చేస్తూ ఉన్నారా? లేకపోతే ఏంటమ్మా, ఇక్కడికి ఎవరైనా ఎందుకు వస్తారు? షాపింగ్ చేయడానికే కదా, మళ్ళీ ఎందుకు ఈ తిక్క ప్రశ్నలు అంటూ వచ్చాయి సంజయ్ మాటలు అసహనంగా. సారీ సార్ అంటూ వెనక్కి తిరిగి చూసింది కల్పన.
అక్కడ ఫేస్కి మాస్క్ వేసుకొని బృంద తన పక్కనే అక్షిత కనిపించడంతో అదేంటి అక్షిత మేడం ఇక్కడున్నారు అనుకుంటూ అదే విషయం సంజయ్ని అడగాలా వద్దా అనుకుంటూనే సతమతమవుతోంది కల్పన. ఇంకేంటి, ఇంకా ఏమైనా అడగాలా అడిగాడు సంజయ్ అసహనంగా. సార్ అక్షిత మేడం పలికింది కల్పన అక్షిత వైపు సందేహంగా చూస్తూ. తను నా చెల్లి బదులిచ్చాడు సంజయ్. అది విని నివ్వెరపోయింది కల్పన. ఇది తను అస్సలు ఊహించలేదు. ఏంటి అక్షిత మేడం మీ చెల్లెలా? అప్రయత్నంగానే వచ్చాయి కల్పన నోటి వెంట మాటలు. ఏ అవకూడదా వినిపించింది సంజయ్ స్వరం. మరి మాస్క్లో ఉన్న అమ్మాయి ఎవరు అనుకుంటూనే ఆమె వైపు చూస్తూ ఉంది కల్పన. తన చూపులు అర్థమైనట్టు she my wife ఒకంత గర్వంగా పలికాడు సంజయ్. మొహం కనిపించకపోయినా అందంగా ఉంటుంది అని మాత్రం అర్థమైంది కల్పనకి. ఇంకేం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు ముగ్గురు. వామ్మో, ఈ పిల్ల ఏంటన్నయ్య ఎన్ని క్వశ్చన్స్ అడిగింది. తిరిగి చీరల వైపు వెళ్తూ సంజయ్తో మాట్లాడుతూ ఉంది అక్షిత. అయ్యో వదినా, నీకు తెలీదా, సార్ ఫేవరెట్ స్టూడెంట్, మరి ఆ మాత్రం డౌట్స్ అడగడం సహజం కదా వెటకారంగా సంజయ్ వైపు చూస్తూ అంది బృంద. నీ పని ఇంటికి వెళ్ళక చెప్తానే అన్నట్టు సైగ చేశాడు సంజయ్. సంజయ్ సైగలకి కొద్దిగా జంకినా కూడా హద్దులు మీరడు అన్న గట్టి విశ్వాసంతో తిరిగి అల్లరి చేయడం మొదలుపెట్టింది. బృంద, మా సెలెక్షన్ అయిపోయింది, ఇక నీది మాత్రమే బ్యాలెన్స్ ఉంది. నువ్వేం తీసుకుంటావు తల్లి? చీర తీసుకుంటావా లేదంటే లంగావోణి తీసుకుంటావా అడిగారు శాంతి గారు. నాకెందుకు అత్తయ్య, నా దగ్గర చాలానే ఉన్నాయి బట్టలు, అవి సరిపోతాయి, కావాలంటే పెళ్లికి తీసుకుంటా నవ్వుతూ బదిలిచ్చింది బృంద. అదేం కుదరదు, ఖచ్చితంగా నువ్వు తీసుకోవాల్సిందే, లేదంటే అంటూ కోపంగా తన వైపు చూస్తూ అంది అక్షిత. అవును తల్లి, నువ్వు తీసుకోవాలి కదా, నువ్వు పెళ్లి కూతురికి వదినవి నవ్వుతూ చెప్పారు సరోజ గారు. అయితే ఏం తీసుకోమంటారు? చీర తీసుకోనా లేదంటే లంగావోణి తీసుకోనా? నువ్వు ఆంటీవి కాదు చీరలు కట్టడానికి, లంగావోణి అంటే కొంచెం ఓల్డ్ ట్రెండ్, సో లెహంగా తీసుకో బాగుంటుంది మెరిసే కళ్ళతో చెప్పింది అక్షిత. అంతే అంటావా వదినా? అక్షిత వైపు చూస్తూ అడిగింది బృంద. అంతేగా వదినా అంటూ కన్నుకొట్టింది అక్షిత. ఇక అందరూ అక్కడి నుంచి లెహంగా సెక్షన్ వైపు వెళ్లారు. బృంద కలర్ కాంబినేషన్ చెప్తూ ఉంటే వాళ్ళు ఆ కలర్లో తీసుకొస్తూ ఉన్నారు. అలా ఓ 20 లెహంగా జతలు తన ముందు పరిచారు సేల్స్ గర్ల్స్.
వీటిలో నుంచి మీరే ఏదొకటి సెలెక్ట్ చేయండి అంటూ చాయిస్ వాళ్ళకే వదిలేసి హాయిగా ఫోన్ చూస్తూ కూర్చుంది. అక్షిత, శాంతి గారు, సరోజ గారు ఒక కలర్ ఫిక్స్ చేసుకొని అది తీసి బిల్ పే చేయమని చెప్పారు. సంజయ్ని తీసుకొని షర్ట్స్ వైపు వెళ్ళింది అక్షిత. చిన్ని మళ్ళీ ఎక్కడికి రా? అన్నయ్య, ఆ కోతికి మ్యాచింగ్ కలర్లో నువ్వు కూడా ఒక డ్రెస్ తీసుకో. ఇప్పుడు అవసరమా అవన్నీ? ఆ కలర్ నా దగ్గర ఆల్రెడీ ఉంది, అది మేనేజ్ చేయొచ్చు. హాహా, నాకొద్దు అలా, నువ్వు కూడా కొత్త డ్రెస్ తీసుకుంటేనే నేను కొత్త డ్రెస్ వేసుకుంటా, లేదంటే నేను కూడా వేసుకోను అలకగా చెప్పింది అక్షిత. ఆ కోతితో కలిసి నువ్వు కూడా అల్లరి చేయడం నేర్చుకున్నావా? కోపం నటిస్తూ అడిగాడు సంజయ్. నవ్వుతూ సంజయ్ వైపు చూస్తూ తీసుకో అన్నయ్య గారంగా అడిగింది అక్షిత. ఇక తప్పక తీసుకున్నాడు సంజయ్. ఇక షాపింగ్ మొత్తం అయిపోవడంతో బిల్ కౌంటర్ వైపు నడిచారు అందరూ. అందరూ వెళ్ళి కార్లో కూర్చోండి, నేను బిల్ పే చేసి వస్తాను ముందుకు నడుస్తూ చెప్పాడు సంజయ్. ఓకే అన్నయ్య అంటూ బృందా చేపట్టుకుని ముందుకు నడిచింది. వదిన, అదిగో ఆ ముష్టి మొహంది అక్కడే ఉంది, దాన్ని ఏదో ఒకటి చేయాలి కసిగా కల్పన వైపు చూస్తూ అంది బృందా. ఏం చేస్తావే? అనుమానంగా బృందా వైపు చూస్తూ అడిగింది అక్షిత. దాన్ని కాళ్ళు చేతులు విరగొట్టాలి అనుంది, కానీ వద్దులే అనుకొని ఏదో ఆలోచన తట్టినట్టు కన్నింగ్ నవ్వు ఒకటి నవ్వుకొని మెల్లగా కల్పన దగ్గరికి వెళ్ళింది. ఇదేం చేస్తుంది అన్న ఆతృతతో చూస్తూ ఉంది అక్షిత. శాంతి గారు సరోజ గారు మాట్లాడుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళిపోయారు. అక్షిత మాత్రం గోళ్లు కొరుక్కుంటూ బృందా వైపే చూస్తూ ఉంది. దేవుడా, ఈ తింగర్ది ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూ చూస్తూ ఉంది అక్షిత. బృందా మాత్రం మెల్లగా తన దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న లిప్స్టిక్ తీసి సైడ్ నుంచి కల్పన బ్యాగ్లో వేసేసి మళ్ళీ ఏం తెలియని దానిలా అక్షిత పక్కకి వచ్చి నిలబడింది. ఒసే ఒసే, ఏం చేసావే పాపం, ఇప్పుడు కానీ అది బయటికి వెళ్తే ఆ సైరన్ మోతకి చచ్చిపోద్ది పాప కంగారుగా బృందా వైపు చూస్తూ చెప్పింది అక్షిత. లేదంటే కాలేజ్లో ఇంకో మగాడే లేనట్టు నా మొగుడు వెనకే పడి తిరుగుతుంది ముష్టి మొహంది కసిగా కల్పన వైపు చూస్తూ చెప్పింది బృందా. ఈలోపు బిల్ వేయించుకొని వీళ్ళ దగ్గరికి వచ్చాడు సంజయ్. అక్కడ గుంట నక్కల కల్పన వైపు చూస్తూ ఉన్న బృందాన్ని చూసి, ఏయ్ ఏం చేస్తున్నావే డౌట్గా వచ్చింది సంజయ్ స్వరం. ఈయనెప్పుడొచ్చారు అనుకుంటూ వెనక్కి తిరిగి సంజు వైపు చూస్తూ, మీరెప్పుడు వచ్చారండి? ఇప్పుడే వచ్చాను, ఎందుకు ఆ కల్పన వైపు అలా చూస్తున్నా? అనుమానంగా భార్య వైపు చూస్తూ అడిగాడు సంజయ్. నేను చెప్పనా అన్నట్టు సైగ చేసింది అక్షిత. వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపింది బృంద. ఈలోపు బయటికి వెళ్ళాలి అని చూసిన కల్పన డోర్ దగ్గరికి వెళ్ళగానే గట్టిగా సైరన్ సౌండ్ చేయడంతో ముగ్గురు తేరుకొని అటువైపు చూశారు.
పాపం బృందాకి అయితే అస్సలు నవ్వు ఆగడం లేదు. నాతోనే పెట్టుకుంటావా, నాతో పెట్టుకుంటే ఇలానే జరుగుతుంది అనుకుంది పొగరుగా. సెక్యూరిటీ వాళ్ళు వచ్చి కల్పనని చెక్ చేయడం మొదలుపెట్టారు. ఒక ఆవిడ వచ్చి కల్పన బ్యాగ్ తీసుకుంది. అందులో బిల్ చేయని లిప్స్టిక్ ఉండడం చూసి కల్పన షాక్ అయింది. ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు, కంగారుగా భయంగా వచ్చాయి కల్పన మాటలు. నీకు తెలియకుండా నీ బ్యాగ్లోకి ఎలా వచ్చింది? నాటకాలు ఆడుతున్నావా? కోపంగా అడిగాడు సెక్యూరిటీ. నిజం అంకుల్, ఈ లిప్స్టిక్ నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నిజంగా నాకు తెలీదు, ఏడుస్తున్నట్టే వచ్చాయి తన మాటలు. సంజయ్ తేరుకొని ఫాస్ట్గా కల్పన దగ్గరికి వెళ్ళాడు. సంజయ్ వెళ్ళడం అస్సలు నచ్చలేదు బృందాకి. వదినా, మీ అన్నయ్యకి నిజంగా బుద్ధి లేదు, ఎందుకు వెళ్ళడం? అది కూడా ఆ ముష్టి మొహం దాన్ని సేవ్ చేయడం కోసం. దానికంటే నీళ్లు లేని బావిలో దూకేయడం బెటర్, కోపంగా అంది బృందా. నెక్స్ట్ ఏం జరుగుతుందా అన్న ఆతృతతో చూస్తున్న అక్షితకి బృందా మాటలు అస్సలు చెవికెక్కలేదు. బృంద ఒళ్ళు మండించుకుంటూ అక్కడి నుంచి శాంతి గారి దగ్గరికి వెళ్ళింది. ఏమైంది అడిగాడు సంజయ్ సెక్యూరిటీ గార్డ్ని. సార్, ఈ అమ్మాయి లిప్స్టిక్ దొంగతనం చేసుకుని తీసుకుని వెళ్తుంది అన్నాడు అతను. What is this కల్పన, చదువుకున్న దానివే కదా, అలా చేయడం తప్పు కదా మందలిస్తున్నట్టుగా అన్నాడు సంజయ్. లేదు సార్, నాకు నిజంగా ఇది నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలీదు, ఏడుస్తూ చెప్పింది కల్పన. ఇంతలో అక్కడికి వచ్చాడు ఆ షాప్ ఓనర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.